కీర్తన ఇరవై ఏడవ వచనం.
కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
కాబట్టి ఇక్కడ రాయబడింది, కొందరు గుర్రములు బట్టి కొందరు రథములు బట్టి అతిశయపడతారు. అంటే రథములు బట్టి అతిశయించే వాళ్ళు ఉన్నారు, అలానే గుర్రములు బట్టి అతిశయించే వారు ఉన్నారు. అంటే వారు కలిగి ఉన్న దాన్ని బట్టి. చూడండి, ఈ లోకంలో ప్రతి ఒక్కడు కూడా, ఇంక్లూడింగ్ మనం కూడా, మనకేముందో దాన్ని బట్టి అతిశయిస్తాం. ఎందుకంటే అది మానవ నైజం, అంటే మనిషి స్వభావం అంతే. కాబట్టి మనం ఎంత దీనత్వము, సాత్వికము, తగ్గింపు అదంతా ఎందుకు చెప్తామంటే, ఏమైనా సరే కొంచెం లాగుదాం కింద, కానీ అంటే కొంచెం తగ్గింపులో తెద్దామని. స్వతహాగా మనందరం గర్విష్ఠులమే. మనిషి స్వతహాగా గర్విష్టి మనిషి. ఎందుకని అంటే అది ఎవరి స్వభావము? అపవాది స్వభావం. అందుకోసం మీరు మీ మీ తండ్రి యొగు అపవాది సంబంధులు అన్నాడు ప్రభు. కాబట్టి వాడి యొక్క నైజం మనకు వచ్చేసింది. అయితే మనకి ఏముందో దాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటాం. మన ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, ఇండ్లు, లేదా కులము, గోత్రము, పలుకుబడి, ప్రఖ్యాతి, అలా మనం కలిగి ఉన్న దాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటాం. ఎందుకంటే అది మన స్వభావం. అలా అతిశయించడానికి కోసమే ఎన్ని మనం తెచ్చిపెట్టుకుంటాం. ఏమని? నేను గొప్ప చదువు చదవాలి, ఎందుకంటే అందరికంటే ఎక్కువ గర్వించాలి. నేను గొప్ప ఇండ్లు కట్టాలి, అందరికంటే గొప్ప అనిపించుకోవాలి. ప్రతి దాంట్లో ఏమిటంటే మన అతిశయం కొరకు ఇదంతా చేస్తాం. అయితే కొందరు రథములు బట్టి, కొందరు గుర్రములు బట్టి అతిశయిస్తారు అతిశయిస్తారు. అయితే ఇప్పుడు మార్పు ఏమిటి అంటే, సోదరుడ సహోదరి, ఆధ్యాత్మిక జీవితంలో మార్పు ఏమిటంటే, మనమైతే, కీర్తనకారుడు అంటున్నాడు ఏమని, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయిస్తాము. కాబట్టి మనమైతే అంటే ఏమిటి మార్పు ఏమిటంటే, మనం అలా అతిశయించడం కాదు. నా కులము, నా గోత్రము, నా డబ్బు, నా అధికారం, నా ఇండ్లు, నా వాకిలి నాదే అని అతిశయించాం. ఎందుకంటే మన అతిశయం ఇంకొక విధంగా మారింది. అంటే మారిందా మారలేదనే సెకండరీ, మారిన వాళ్ళ సంగతి చెప్తున్నాను. లేదా మారవలసినది ఏమిటంటే, మనం అతిశయించేది లోకాన్ని బట్టి కాదు, లేదా మనం కలిగి ఉన్న దాన్ని బట్టి కాదు. మనం అతిశయించేది మన దేవుడైనా చెప్పండి యెహోవాను బట్టి. కాబట్టి అంటే అర్థం ఏమిటంటే, ఇక్కడ మన సోర్స్, మన మూలం, మన మూలం లేదా మన ఆధారము, మన ఆధారము చెప్పండి ఎవరు? మన దేవుడే.